హలో అండి, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటంటే మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి వారి టెంపుల్కి మేము ఎప్పుడూ నిద్రకు వెళ్తూ ఉంటామన్నమాట. ఆ రోజు నైట్ స్వాములంతా కలిసి అక్కడ పడి పూజ ఏర్పాటు చేసుకున్నారండి. స్వాములు ఇక పడి పూజ అయ్యి వాళ్ళు తినేసరికి నైట్ ట్వెల్వ్ థర్టీ అయిపోయిందనమాట. అక్కడికి వచ్చిన భక్తులకు కూడా టిఫిన్లు ఏర్పాటు చేశారండి. సో అందరూ కూడా ఇంకా స్వాములతో పాటు భక్తులందరూ కూడా చక్కగా టిఫిన్లు తిన్నారు. తిన్న తర్వాత ఇక మాకన్నీ కూడా ఆ టైంలో నిద్ర పట్టక ఇటు వచ్చేసరికి మమ్మీ అక్కడ టిఫిన్ పెడుతున్నారు, మనం కూడా తిందాం అనేసరికి ప్రసాదం సరే పదా నాన్న అని చెప్పేసి మాకు అన్నిని కూడా తీసుకొని వెళ్ళానమాట. అందరి స్వాములకి అన్ని ఐటమ్స్ అందేలాగా చూసి చక్కగా టిఫిన్లు పెట్టేశారండి. ఇక వాళ్ళంతా తిన్న తర్వాత ఒక కొంచెం మనం తినాలి కాబట్టి మాకు అన్ని అన్నీ వెయిట్ చేస్తున్నాడు పెట్టించుకొని. ఇక చూడండి, వాడికి ఇడ్లీ పెట్టారు, బోండా పెట్టారు, అండ్ నెక్స్ట్ స్వీట్ చట్నీ కోసం వెయిట్ చేశాడనమాట. ఇదిగోండి శంకర్ సార్ గారు, ఇక్కడ లేడీస్ కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకి భోజనాలు పెట్టించారనమాట, అంటే టిఫిన్స్ పెట్టించారు. ఇక ఆ తర్వాత ఇక్కడ స్వాములంతా కూడా అందరికీ అన్నీ అయిన తర్వాత, అంటే పెట్టడం వడ్డించడం అయిన తర్వాత ఇక కూర్చున్నారండి, తినేస్తున్నారు. ఇక మేము వెళ్ళి గుళ్ళో నిద్ర చేద్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఇదిగోండి మా సారు, మా కన్ని గారు, మా చిన్న కన్ని గారు ఇద్దరు కలిసి గుళ్ళోకి వెళ్తున్నారు. ఇదేనండి సింహద్వారం మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి వారిది. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా వెళ్ళాలండి ఎంట్రన్స్లోకి, అంటే స్వామివారిని దర్శించుకోవడానికి టికెట్ తీసుకొని. సో ఆ రోజు నైట్ అక్కడ భజన జరుగుతుంది కాబట్టి నేను వచ్చేసి ఇలా వీడియో తీసాను అనమాట. ఇలా వెళ్ళి లోపలికి స్వామివారిని మనం దర్శించుకోవచ్చండి. ప్రజెంట్ అయితే అక్కడ లాక్ వేసింది. ఇక నేనైతే మీకు ఎలా వెళ్ళాలి ఏంటి అనేది మాత్రమే చూపించాను ఈ వీడియోలో. చూడండి, అక్కడ గర్భగుడిలోకి వెళ్ళాలంటే మనం కంపల్సరీ టికెట్ తీసుకోవాల్సిందేనండి. ఇక ఫ్యామిలీకి వచ్చేసి అంటే ఈచ్ పర్సన్కి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట టికెట్. ఆ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోయి మనం అర్చన చేయించుకోవచ్చు అనమాట. ఇదిగోండి చూడండి. మీరు ఎప్పుడైనా మట్టపల్లి వచ్చి ఉంటే కనుక కామెంట్ చేయండి. అలానే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక నెక్స్ట్ స్వామివారిని నేను మీకు చూపించాను కదా ఎలా ఎలా వెళ్ళాలి ఏంటి అనేది చూపించిన తర్వాత ఇంకా నేను బయటకు వచ్చేసాను అనమాట. బయటకు వచ్చేసి కాసేపు నేను కూడా దేవుడి దగ్గర కొంచెం నా బాధలు అవన్నీ చెప్పుకొని మనసు కొంచెం ప్రశాంతంగా ఉండడం కోసం ఆయన్ని వేడుకున్నాను. ఇక ఆ తర్వాత బయటకు వచ్చాక మా హస్బెండ్తో పాటు మేము మా కన్ని అందరం కూర్చొని ఉన్నాము. కూర్చొని ఇంకా మీకు వీడియో తీసి చూపెట్టాలని చెప్పేసి అక్కడే వాయిస్ ఓవర్ ఇచ్చాను. కానీ కొంచెం డిస్టర్బెన్స్గా ఉండేసరికి దాన్ని డిలీట్ చేశాను అనమాట. ఇక డిలీట్ చేసి తర్వాత ఇవ్వచ్చు అని చెప్పేసి ఆ వాయిస్నంతా ఆ డిస్టర్బెన్స్ అంతా తీశాను. ఎందుకంటే ఆ చుట్టుపక్కల భక్తులందరూ ఉన్నారు కదండి, వాళ్ళలో కొంత కొంతమందికి స్వామివారు వచ్చారండి ఒంటి మీదకి. సో ఇంకా అరుపులు కేకలు అవన్నీ వినిపిస్తూ ఉంటే డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి తీసేసాను అనమాట నా వాయిస్ని. ఇక అలా ఆ రోజు నైటు మేము పడుకునేసరికి వన్ అయిందండి, మట్టపల్లిలో వన్ ఓ క్లాక్ అయింది. సో అప్పుడు పడుకొని మళ్ళీ అర్లీ మార్నింగ్ త్రీకి లేసాము. త్రీకి లేసి ఇంకా చక్కగా స్నానాలు చేసాము. స్నానాలు చేసి ఇక ఆంజనేయ స్వామి ఉంటారండి. ఈ సింహద్వారంలోకి వెళ్ళే ముందు అక్కడ ఆంజనేయ స్వామి వారి టెంపుల్ ఉంటుంది. శనివారం కదండి. ఇక స్నానాలు చేసి ముందు ఆంజనేయ స్వామి వారి చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్ళి అక్కడ కూడా ముప్పై రెండు ప్రదక్షిణలు చేస్తామండి. శ్రీ మట్టపల్లి నాదం ప్రణతోస్మి అనే మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని చదివి ముప్పై రెండు ప్రదక్షిణలు చేసాము. ఇక అది ఏదైనా కోరిక కోరుకొని ఆ కోరిక తీరితేనే అలా ప్రదక్షిణ చేస్తారు అని చెప్పారండి. ఇక నెక్స్ట్ ఇక్కడ తెల్లవారింది కదా, తెల్లవారిన తర్వాత ఇక్కడ ఒక పాపకి మొక్కు ఉందనమాట, గుండు చేయించుకోమని. నేను చేయించుకోను నేను చేయించుకోను అని కింద పడి మరీ ఏడుస్తుందండి. ఇక పాప అటో ఇటో ఫైనల్లీ వాళ్ళ డాడీ ఒక లడ్డు తీసుకొని వచ్చి ఆ అమ్మాయి ఏడుపు.